అలా
సో, మరి ఆ పురుషులతో పోలిస్తే ఆడవాళ్ళకి ఎక్కువగా గుండెపోటు సమస్యలు ఎక్కువగా వింటూ ఉన్నాం ఈ జనరేషన్‌లో ఇప్పట్లో. ఇదివరకేమో మగవాళ్ళు ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అయ్యేవాళ్ళు కాబట్టి వాళ్ళకి గుండెపోటుతో చనిపోయారు, లేకపోతే ప్రాబ్లమ్ ఉంది అని మాట్లాడుకునే. ఇప్పుడు రివర్స్ అయ్యి ఆడవాళ్ళు ఎక్కువగా ఆ ప్రాబ్లమ్‌ని ఫేస్ చేస్తున్నారు. బయటపడాలంటే ఏం చేయాలి?
అరటికాయ అమ్మా, అరటికాయ అంటే మీరు ఎక్కువసేపు నిలబడి ఉంటారు.
అరటికాయ. హ్మ్.
గుండె సం గుండెకి సంబంధించిన ప్రమాదాలు ఎక్కువగా రావడానికి ప్రధాన కారణం ఎక్కువగా నిలబడి ఉండి పనులు చేసే వాళ్ళకి సమస్య వస్తుంది.
ఓకే.
మన శరీరంలో అంటే గుండెలో ఏదైతే ధమనులు సిరలు ఉన్నాయో అలాగే మనకి కాళ్ళలో కూడా సేమ్ అవే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మీకు రీప్లేస్ చేయాల్సి వచ్చినప్పుడు ఆ పిక్క దగ్గర తీస్తారు, ఆ సిరల నుంచి ఇక్కడ వేస్తారు.
హ్మ్.
ఎక్కువగా నిలబడి ఉన్న వాళ్ళకి మీకు వెరికోస్ వెయిన్స్ అని వస్తాయి.
హ్మ్.
ఇది ఇండికేషన్ మీ గుండె బలహీన పడుతుంది, సర్క్యులేటరీ డిజార్డర్ స్టార్ట్ అవుతుంది.
ఆ! హ్మ్.
అంటే ఆడమగ కాదు, ఎక్కువగా ఆడవాళ్ళు నిలబడి ఉంటారు వంటగదిలో అట్లా కష్టపడుతుంటారు. అందుకని నిలబడి ఎక్కువ పనిచేసే వాళ్ళకి మీకు వెరికోస్ వెయిన్స్ వస్తాయి.
హ్మ్. ఓకే.
అందుకని విరివిగా మనం పచ్చి అరటికాయను వాడుకోవాలి.
హ్మ్.
సమస్యతోటే ఉన్నాం, జ్యూస్గా తీసేసుకోవాలి, వండొద్దు.
హ్మ్. ఓకే.
మిక్సీలో గ్రైండ్ చేసి ఫ్రంట్ ముచ్చుకొని చివరి ముచ్చుకొని కట్ చేసి చిన్న చిన్న ముక్కల కింద కోసి చిన్న అల్లం ముక్క వేసి ఒక మూడు తమలపాకులు వేసి మెత్తగా గ్రైండ్ చేసి వడకట్టి మిరియాల పొడి, సైంధవ లవణం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు ఎంత వాటర్ వేస్తారో అంతే జ్యూస్ వస్తుంది. దీంట్లో వాటర్ ఉండదు, కంపల్సరీ నీళ్లు వెయ్యాలి.
హ్మ్. మనం మిక్స్ చేసే వాటర్‌ని బట్టే క్వాంటిటీ అనేది తయారవుతుంది. ఎన్ని సార్లు తాగాలంటారు అలాగా?
ఒక రోజుకు ఒక అరటికాయ తీసుకోమనండి అమ్మ. సమస్య ఏదైనా ఉంటే, సమస్యలో ఉన్నాం అనుకుంటే ఉదయం సాయంత్రం రెండు పూట్ల తీసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
ఇది సర్క్యులేటరీ డిజార్డర్, అంటే గుండె వాల్స్ బ్లాక్ అయినాయి, వీటికి కూడా సమాధానం చెప్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఎందుకు నాకు నాకు అంటే ఒక కార్డియాక్ డాక్టరే స్పెషలిస్ట్, వాళ్ళు వాళ్ళ మిస్సెస్ రెగ్యులర్గా వాడి ఈ టెస్ట్లు అవి చేసి ఆయన నాకు రిపోర్ట్ పెట్టాడు, అద్భుతం సార్ అరటికాయ అని.
హ్మ్. ఓకే. హ్మ్.